ఇక విజయవాడలో ఎనభై ఏడవ జాతీయ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభమయ్యాయి. చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో ఈ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P Kesineni Sivanath, P V Sindhu, SAAP chairman Ravi Naidu, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. యువతను క్రీడల వైపు ప్రోత్సహిస్తున్నామని, ఇలాంటి పోటీలు మరిన్ని నిర్వహిస్తామని ఎంపీ చిన్ని స్పష్టం చేశారు.
ప్రతిష్టాత్మక క్రీడా పోటీలు national eighty seventh senior badminton championship విజయవాడకి తీసుకొచ్చిన ఆంధ్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి, ముఖ్యంగా అంకమ్మ చౌదరి గారికి ధన్యవాదాలు. అంతేకాకుండా అతి తక్కువ సమయంలోనే ఈ ఏర్పాట్లు పర్యవేక్షించిన కమిటీ వారికి మా పట్టాభి గారు కానీ, సంతోష్ కానీ, రామ్మోహన్ గారు కానీ, నేను కానీ ఈ ఏర్పాట్లు పర్యవేక్షించి మున్సిపల్ కార్పొరేషన్ వారి సహకారంతో ఈ స్టేడియంని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది రెనోవేట్ చేయడం జరిగింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ముగింపు వేడుకలకు రావడానికి సమ్మతించారు. వారి షెడ్యూల్ కూడా రేపు వస్తుందని మేము అనుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా శాప్ ఆధ్వర్యంలో ఇటువంటి పోటీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరిన్ని జరిగే విధంగా కృషి చేస్తున్న శాప్ ఎండి వారికి, చైర్మన్ గారికి, ముందుగా వారందరికీ కూడా ఈ విజయవాడ నగరంలో ఇటువంటి కనువిందైన ఏర్పాట్లు చేసినందుకు వారు మరిన్ని రేపు రాబోయే కాలంలో వారి ఆధ్వర్యంలో నేషనల్ గేమ్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి రావాలని కోరుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మనం చూసాం, హైదరాబాద్లో నేషనల్ గేమ్ కానీ, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ ఎన్నో ఇంటర్నేషనల్ స్టేడియంస్ కట్టిన ఘనత, ఒక స్పోర్ట్స్ విలేజే కట్టిన ఘనత వారిది. ఆయన ఆధ్వర్యంలో రేపు అమరావతిలో రాబోయే స్పోర్ట్స్ సిటీలో తప్పకుండా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు, స్పోర్ట్స్ యూనివర్సిటీ అంటే క్రీడాకారులకే కాదు, సపోర్ట్ స్టాఫ్ అందరికీ, మొత్తం వాళ్ళు ఉన్న సపోర్ట్ స్టాఫ్ అంటే మన కోచ్లు కానీ ఫిజియోథెరపీలకు కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా రేపు రాబోయే స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండబోతుంది. దేశంలో కోచ్లు తయారు చేసే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది. తప్పకుండా ఇటువంటి ఎన్నో సదుపాయాలు రేపు రాబోయే కాలంలో అమరావతిలో రాబోతున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్కి ఒక మణిహారం. ఇటువంటి క్రీడా పోటీలు ఆంధ్రప్రదేశ్లో మరిన్ని వచ్చి ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో మేమందరం ముందుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి శాప్ చక్కగా చేస్తుంది. రాబోయే కాలంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం కూడా వారి ఆధ్వర్యంలో రెనోవేషన్ జరగబోతుంది.
ఎనభై ఏడవ బ్యాడ్మింటన్ నేషనల్ ఛాంపియన్షిప్ పది సంవత్సరాల తర్వాత ఆ రోజు రెండు వేల పదహైదులో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రారంభించడం, ఆ రోజు హీరో ఆ రోజు ఏదైతే బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ నేషనల్ టోర్నమెంట్ జరిగిందో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నాడు, అంటే పదహైదు తర్వాత ఇరవై ఐదు ఈ టోర్నమెంట్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా విజయవాడలో ఈ టోర్నమెంట్కి రావడానికి కృషి చేసిన ఏదైతే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఏదైతే అంకం చౌదరి గారు, అదేవిధంగా సభ్యులందరికీ కూడా మొదటిగా అభినందనలు కూడా తెలియజేసుకున్నాం. మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు బ్యాడ్మింటన్ అంటే ప్రత్యేక దృష్టి సారించారు. ఆ రోజు గోపీచంద్ గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ ఇచ్చి అకాడమీ పెట్టి ఆ రోజు ప్రోత్సహించడం వల్లనే ఈరోజు సింధు గారు కానీ అనేక మంది ప్లేయర్స్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఈరోజు భారతదేశం గర్వించదగ్గ ప్లేయర్స్ని తయారు చేసే పరిస్థితి ఉంది. దాని తర్వాత అనేక సందర్భాల్లో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక బ్యాడ్మింటన్కి ప్రత్యేక గుర్తింపు, గౌరవం తీసుకొని రావాలని క్రీడా వికాస కేంద్రాలు తీసుకొని వచ్చి ఆ ఖచ్చితంగా బ్యాడ్మింటన్ అనే డిసిప్లైన్స్ని ప్రతి నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు లాస్ట్ ఐదు సంవత్సరాలు బ్యాడ్మింటన్షిప్నే కాదు కదా, అసలు క్రీడలనే పట్టించుకున్న పాపాన పోలేదు, దాన్ని వదిలేశారు. ఒక నేషనల్ ఛాంపియన్షిప్ జరగాల, పట్టించుకున్న వాళ్ళు లేదు, పిలిచినోడు లేదు, ఆడించినోడు లేదు, ఆడినోడు లేడు. లాస్ట్ ఐదు సంవత్సరాలు అది పక్కన పెట్టేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకుంటానే ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడల్ని ప్రోత్సహించాలి, తదనుగుణంగా బెస్ట్ స్పోర్ట్స్ పాలసీని ప్రకటించాలనే ఉద్దేశంతో స్పోర్ట్స్ పాలసీని ప్రకటించడం జరిగింది. మీరు చూస్తే ఏ రాష్ట్రం గతంలో హర్యానా బెస్ట్ అన్నారు, ఒరిస్సా బెస్ట్ అన్నారు, తమిళనాడు కూడా పుంజుకునేది. దానికి ధీటుగా ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ పాలసీ ప్రకటించడం జరిగింది. ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ సాధిస్తే ఏడు కోట్ల రూపాయల ఇన్సెంటివ్తో పాటు గ్రూప్ వన్ కూడా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు నేషనల్ గేమ్స్ అయినా, ఖేలో ఇండియా గేమ్స్ అయినా, ఏ గేమ్స్ అయినా ఈరోజు నేషనల్ గేమ్స్లో గోల్డ్ మెడల్ వస్తే పది లక్షలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.